శ్రీకాకుళం ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలి. ఆది ఆంధ్రను ఎస్సీ డిగా గతం మాదిరిగానే కొనసాగించాలి. దద్దరిల్లిన జిల్లా వ్యాప్తంగా ఆది ఆంధ్రాలు చలో కలెక్టరేట్ కమిషన్ చైర్మన్ వినతి పత్రం. ఎస్సీ ఆది ఆంధ్ర కులమును డి గత మాదిరిగానే ప్రస్తుతం కొనసాగించాలని, ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని, ఆది ఆంధ్ర జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ల శాతం ఒకటి కంటే ఎక్కువ శాతం పెంచాలని డిమాండ్ చేస్తూ శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా వచ్చిన ఆది ఆంధ్రులు కదం తొక్కుతూ దద్దరిల్లిన శ్రీకాకుళం చలో కలెక్టరేట్ తో నిర్వహించారు. అనంతరం రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ బృందమున వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆది ఆంధ్ర జిల్లా కన్వీనర్ ఎర్ర చలపతిరావు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని, దీనివల్ల సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిన మాలాంటి ఉపకులాలకు ప్రయోజనం చేకూరుతుందని అభిప్రాయపడ్డారు. ఆది ఆంధ్ర ఉపకులంను ఎస్సీడీగా గతంలో చల్లప్ప కలెక్టరేట్ కాలంలో నుండే నేటి వరకు కొనసాగుతుందని, వాటిని అదే స్థానంలో కొనసాగించాలని అన్నారు. ఆది ఆంధ్ర జనాభా ప్రాతిపదికన ఒక శాతం రిజర్వేషన్ శాతం నుండి పెంచాలని కోరారు. ఆది ఆంధ్రలో కటక పేదరికంతో రక్ష కార్మికులను వీధి విక్రయాలు, అరటి పండ్లు రోడ్లపై అమ్మేవారు జీవనం కొనసాగిస్తున్నారని, విద్యా ఉద్యోగాలలో నేటికి వెనుకబడిన కులాలకు రిజర్వేషన్ శాతం పెంచడం ద్వారా ఆది ఆంధ్రుల అభివృద్ధికి తోడ్పాటు కలిగే విధంగా ప్రభుత్వాలు ఆలోచించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పినమంటి ఎర్రయ్య, యాగంటి శివరాజు, తోట రాజశేఖర్, జోగి కన్నయ్య, జోగి గోవిందరావు, కాయ లక్ష్మణరావు, చింతల గడ్డయ్య, కాల నరసింహ, కాల సంజీవ్, సురేష్, కాల శ్రీరాములు, కోతి సీను, కోతి కేశవరావు మొదలైన వాళ్ళు పాల్గొన్నారు.
ఈవో కాపీ బావా, మనది ఆది అందరికైనా ఉంది తెలుసా? అదే అదే నేను ఆల్రెడీ కనుక్కొని వచ్చాను.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరపు నుంచి, అదే విధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ తరపు నుంచి మా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు కమిటీని ఉద్దేశించి మనం ఇవ్వబోయేటువంటి వినతి పత్రాల గురించి, ఎస్సీ వర్గీకరణ ఆవశ్యకత గురించి మహాజన్ సోషలిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ వైకే విశ్వనాథన్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
శ్రీకాకుళం జిల్లా మాదిగ అనుబంధ కులాల ఉపకులాల మిత్రులందరికీ మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పక్షాన, మహాజన సోషలిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గత ముప్పై సంవత్సరాలుగా మన అధినేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మనమందరం కూడా ఎవరైతే షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ కావాలని డిమాండ్ చేస్తున్నటువంటి యాభై ఎనిమిది కులాలు మనమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయడం వల్ల ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు మరి ఒక ఆర్డర్ తెప్పించుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ మొట్టమొదటిసారిగా మన శ్రీకాకుళం జిల్లాకు రావడం జరిగింది. ఇక్కడ నుంచి మరి షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల ఉపవర్గీకరణపై మరి సామాజిక, విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలపైన అధ్యయనం చేసి మరి వారు మరి ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించేటువంటి నేపథ్యంలో ఇక్కడికి వచ్చినటువంటి మీరందరూ కూడా మనం ఏ విధంగా గతంలో పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి రిజర్వేషన్ల మరి అమలు అయినప్పటి నుంచి మనం ఎంత అభివృద్ధి చెందాం, ఉమ్మడి రిజర్వేషన్లో మనం ఎంత నష్టపోయాం, వర్గీకరణ జరిగిన తర్వాత మనం ఎంత లాభం పొందాం, ఏ విధంగా మనం అందరం కూడా సంఘటితమయ్యాం, కృష్ణమాదిగ నాయకత్వంలో ఎంతవరకు మనం పోరాటం చేసి సాధించుకున్నాం అనే విషయాన్ని ఈ రోజు మనకున్న బాధలన్నీ కూడా, కష్టాలన్నీ కూడా, మనకున్నటువంటి విద్యా ఉద్యోగ రంగాల్లో మన పిల్లలు చదువుకున్నారా లేదా, మా శాతం ఎంత ఉంది, మా కులాల జనాభా ఎంత ఉంది, మాకు రావాల్సిన వాటా మాకు దక్కుతుందా లేదా అనే విషయాన్ని ఈరోజు మీరు కమిషన్ ముందు ఒక ఒక వినతి పత్రం ద్వారా ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్క నాయకుడు కూడా మాట్లాడే అవకాశం ఉంది. మీ బాధను కమిషన్ ముందు వ్యక్తం చేయండి. కృష్ణమాదిగ గారు చేసినటువంటి పోరాటానికి మీరందరూ కూడా ఆయన శ్రమను గుర్తించి, ఆయన చేసినటువంటి ఆ కష్టాన్ని గుర్తించి వారు ముప్పై సంవత్సరాల పోరాటానికి ఈరోజు మనం అందరూ కూడా ఫలితం సాధించబోతున్నాం. కనుక కృష్ణమాదిగ గారి నాయకత్వంలో మనం చేసినటువంటి పనిని కానీ, కష్టాన్ని కానీ, ఆ బాధలను కానీ, ఆ పోరాటాలను కానీ ఈ రోజు కమిషన్ ముందు వ్యక్తం చేస్తున్న అవసరం ఉంది. కృష్ణమాదిగ గారే లేకపోతే, కృష్ణమాదిగ గారే ఎంఆర్పీ ఉద్యమం మరి మొదలు పెట్టకపోతే ఈరోజు మన జీవితాలు ఎలా ఉండేవి, మన పిల్లలు చదువుకునే వాళ్ళ, మన ఉద్యోగాలు చేసే వాళ్ళమా, మనకి ఈ సమాజంలో ఈ సామాజిక హోదా ఉండేది అనే విషయాన్ని మీరందరూ కూడా కమిషన్ ముందు చెప్పాలని ఇప్పటికే దాదాపు పదకొండు గంటల అన్నారు, పదకొండు నలభై నిమిషాలు అయింది కనుక మీతో ఎక్కువసేపు ఉపన్యసించకుండా మీరందరూ కూడా కలిసికట్టుగా రావాలని చెప్పని మనమందరూ కూడా ఈరోజు రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ ముందు మనందరూ కూడా మన వాదనలు వినిపించాలని చెప్పని మీ అందరికీ కూడా స్వాగతం చేస్తూ ఈ రోజు వచ్చినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా గారికి మన అందరి పక్షాన ఐక్యంగా ఈ రోజు వాళ్ళందరూ కూడా మనం స్వాగతం పలకాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ మరి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. సామాజిక న్యాయాన్ని కోరుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా స్వాగతం సుస్వాగతం. రాజీవ్ రంజన్ మిశ్రా గారికి, రాజీవ్ రంజన్ మిశ్రా గారికి, రాజీవ్ రంజన్ మిశ్రా గారికి వర్ధిల్లాలి. మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, వర్ధిల్లాలి. మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, వర్ధిల్లాలి. కొడాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి. కొడగలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి. ఆది ఆంధ్రుల ఐక్యత. జై మందకృష్ణ మాదిగ.